అరే నీ అవ్వ, కౌసు తినబుద్ధి అవుతుంది, ఒక్కడు రాకచ్చిండు. నిన్ననేమో మాట్లాడుకున్నా కానీ ఏం లాభం లేదు. అయినా ఈ పోరగాళ్ళు ఏడ సచ్చిండ్రో ఏమో వాళ్ళ మొదలారా. అరే నీ అవ్వ, కౌసు తినబుద్ధి అవుతుంది, ఓ రాకచ్చిండు.
గచ్చ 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 గచ్చ.
లేచిపోతుంది. నీ అవ్వ, ఆకలి అవుతుంది కానీ ఓ రాకచ్చిండు. ఒరే పోరగాండ్లు, మీరు ఈడున్న రారా, నేను మీకోసం ఊరు మొత్తం తిరుగుతున్నా.
ఏంద్రా అంత ఆగమాగం చేస్తున్నావు?
అరే నాకు కౌసు తినబుద్ధి అవుతుందిరా. ఏం రా స్కూల్ పోలేదా? అరే ఏం రా గీడున్నారా రా, మీకోసం ఊరు మొత్తం తిరుగుతున్నారా.
ఏం లేదు, అట్లే కూర్చున్నాము, పని పాట లేదని కూర్చున్నాము.
అవును కానీ బడికి పోయారా మీరు?
ఆ బడి గురించి మన ఇద్దరం మాట్లాడుకోవాలా?
అరే రాకేష్, దావత్ చేసుకుందామా రా?
చేసుకుందాం, మనకేం లేదు.
అరే శ్రావణ మాసం ఉంది కదా, దావత్ అద్దే ఏమద్దురా?
అరే శ్రావణ మాసం అయితే ఏందిరా భయ్? మన ఇంట్లో ఉంటుందా, మనకు ఉండదా రా భయ్? మేము ఇద్దరం చేసుకుంటా భయ్, నువ్వు అస్సలే లేకుండా లేదు.
ఏం రా, చేద్దామద్దా?
చేద్దాంరా. అరే ఏమంటావు నువ్వు?
చేద్దాంరా.
ఏం రా, శ్రావణ మాసం అంటే కదా.
అరే నాకు తినబుద్ధి అవుతుందిరా.
సరే.
సరే రా అయితే. అరే మనకు అందరికి రాదు కదా.
అరే
రాజేష్ గాడు ఉన్నాడు కదా, రాజేష్ గాడు అది చేస్తాడు రా.
అరే కానీ ఆడు పైసలు లేడు కదా.
మనం వేద్దాం రా.
మనం వేద్దాం రా భయ్.
సరే రా అయితే. అరే నీ అవ్వ, రాజేష్ గాడు ఇట్లా వచ్చిండ్రో లేదో, కాలేజ్ పోయినరు అయితే. మరి ఇంకా అంజిగాడు వస్తున్నాడు, మరా అనిల్ గాడు వస్తున్నాడు. మరి పగలేం మాట్లాడినాం కానీ ఇప్పుడు రాకపోయా, ఏం చేద్దాం భయ్? అరే నీ అవ్వ, ముందుగా రాజేష్ గారి దగ్గరికి పోయి వస్తా, తర్వాత అనిల్ గారి దగ్గరికి పోతా. అరే రాజు, రాజు.
ఏంటిదిరా?
దావత్ చేసుకుంటున్నాం, వస్తారా?
అస్తా అస్తా, ఎంతమంది?
అనిల్ గాడు, అంజిగాడు, నేను, రాజన్న, మరా ఆ పియ అనిల్ గాడు.
మరి శ్రావణ మాసం ఉన్నది కదరా.
అరే మీ మమ్మీ గిట్లుంటది కానీ నీకే ఆడరా.
అయ్యా నేను
కొని ఆడికి వస్తాడు, పోయి కూర్చోపండి.
సరే మరి పో.
సరే.
నేను ఆడ కూర్చుంటా.
అనిల్, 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 అనిల్. దావత్ చేసుకుందాం అంటారు కదా, ఏమాయరా రానకపోతారు ఇంకా?
చేసుకుందాం నడు మరి.
రాజేష్ గారికి ఇట్లా చెప్పిన అంజిగాడు ఒక్కడు ఉండు ఇంకా చెప్పాడు. నడు.
పోదాం నడు.
నడు, బెంచీల కాడ కూర్చుంటామన్నారు, నడు.
దావత్ చేసుకుందాం రా మరి.
ఆడ మంచిగా దుబ్బకు పోయి చిన్న చెట్టు కింద కూర్చొని మంచిగా రాజేష్ గారు ఇట్లా ఆడ కూర్చుంటారు కదా, వాళ్ళకి అడుగుదాం, వాళ్ళకి అడుగుదాం నడు.
అరే ఏం రా ఇట్లా మాకు గుసబెట్టి కదా, ఎంతసేపు రా?
అరే మాట్లాడుకుంటూ వచ్చినాం రా.
సరే సరే.
అట్లా ఎందుకంటారు రా?
ఇంకేమంది ఇంకా వాళ్ళని ఉన్నారా?
గింతే మందిరా, అంజిగా రాడంట.
అంజిగాడు రాడంట. మరి ఏం కథ, ఏం చెప్పండి. నేనైతే కాలేజీ పోయినా, మీరే ఇక.
ఇక పగలు మాట్లాడినాం రా, నువ్వు ఒక్కనివి లేవు.
దాదా ఇక్కడ కూర్చో మామ.
అరే మనిషికి పైసలు వేసుకొని చేసుకుందామా?
కూర్చోండి. చేసుకొని పైసలు వేస్తారా? వేయండి. గంజులు కావాలా మనిషికి, అంచులు పెట్టురా.
అరే నువ్వు నూనె పసుపు ఉప్పుతే మరా ఈడేం బాగోని మరా చెంచా దాకన ఇట్లా తెస్తాడు.
చికెన్ తేవాలా? తెస్తా.
నువ్వేం తెస్తావురా?
నేను అన్ని తెస్తాను.
నాదైతే శ్రావణ మాసం.
పైసలు ఎన్ని వేసుకుందాం?
నేనైతే తినా. ఆ?
పైసలు ఎన్ని వేసుకుందాం రా?
ఏ అడుగు మీరే.
బియ్యం ఒకటి తెస్తారా?
తినేటోనైతే నేను కాదు.
బియ్యం నేను తెస్తా.
ఆ, తెండి. నువ్వేం తెస్తావురా మరి?
నూనె, పసుపు, ఉప్పు.
ఆ, అట్లా. నువ్వేం తెస్తావురా?
కారం, పసుపు, అల్లం.
ఆ, అట్లా తెండి, నేను అంటిస్తా కానీ నేనైతే తినా, మీరే తినాలా.
సరే.
ఇంకేమైనా ఉందా? ఏం తినారా?
అరే ఇంకేంట్రా గింతే ఇంకా. సరే మరి రేపు కలుద్దాం. ఒకడు అటు పోతున్నా ఇటు పోతున్నా అనద్దు మరి. సరే మంచిది మరి.
సరే మరి పొద్దుగాల కలుద్దాం. నేనైతే అంటిస్తా, మీరే తినాలి అంతే.
సరే అరే నీ ఎవ్వరు రాత్రి మాట్లాడినా కానీ ఒక్కరు రాకపోయి 11 అయితే ఉంటుందేమో. పోయి తొలకొచ్చినా మంచిగా. మీ అమ్మ పోయి తొలుకొని వస్తా వాళ్ళకి.
దేవుడు చేస్తాడట. అయితే అప్పటిదాకా మేపుతానే.
లేదు ఇంకా.
ఇప్పుడు రేట్లు జర తక్కువ ఉంటాయి అన్నట్టు చాలా ఉన్నారు.
పోదామా? తొలకొద్దామా వాళ్ళని?
తీసుకొచ్చుకొని నిలుపుకుంటాను. పెంచిన నీకు వస్తాయా?
ఏ రాజేష్!
ఏమైందిరా?
రాత్రి ఏం మాట్లాడుకుంటే మీ ఇంకా ఎలా 11 అయిపోయి 12 అవుతుంది రా.
నేను రెడీ, దాన్ని పోదాం. జర పని ఉన్నది, చేసుకొని వచ్చేస్తా. మీరు ఆడ ఉండండి, నేను అన్ని తీసుకొని వస్తా.
ఇప్పుడు అరే రాజు జల్దీ రా సరేనా?
అరే రాజు, జల్దీ రారా బాబు.
అన్ని పొట్టేలు కట్టుకోని రా.
వస్తుంది ఇక. ఇలా పోరగాళ్ళ దావత్ ఏమో కానీ ఊరికే సతాయిస్తుంది. అగా దావత్ అంటా పోతున్నా.
అరే నన్ను రాస్తారా?
దావరి పోదాం.
ఇట్లా అందరు నిలబడరు, ఇట్లా
అందరు.
ఏం చేస్తారా?
ఏం లేదు, దావత్ చేసుకుందామని కూర్చున్నాం.
ఇగో దావత్ కానీ వచ్చినాము, ఇగో దావత్ చేస్తాం.
అరే మేము కూడా వస్తారా?
రా కూసో.
పైసలు వేయాలా ఉండాలా?
అరే పైసలు ఇస్తారా?
పైసలు ఇవ్వాలా, అన్ని అంతులు
పైసలు
అంతులున్నాయి.
పెడతా.
అరే పైసలు ఇస్తా.
నువ్వు
అడుగురా మరా,
నడు పోదాం.
తాళాల కళ్ళు తీసుకొని వస్తా.
సరే.
ఒకరు చికెన్ ఇస్తారా అండి?
సరే.
ఏమ్రా పడుకో, ఎప్పుడు పోయిరా? పొద్దుగల పోయారు మొట్ట, ఇప్పుడు దాకా రాలేరు.
దావత్
అరే చికెన్ తెచ్చుకుందాం దా, మంచిగా
దొంగ ఆపుకురా మొట్ట.
చికెన్ కోసం దాని.
ఊపు మీద ఉండాలి మనం.
అరే అరే ఫైట్ గారు రెండు కాటైనా బీట్ వేస్తాడు.
చికెన్ తెచ్చుకుందాం నాడు.
ఏమి మొట్ట, చికెన్ కూడా తీసుకుంటా ఏమనుకుంటున్నావు?
చికెన్ తెచ్చుకుందాం మంచిగా, కళ్ళ మీద ఉంటే మంచిగా ఉండాలి.
5 కిలో చికెన్ తీసుకుంటాడు. ఒకవేళ మీరు పోయి చికెన్ తీసుకొని రాపర్రా.
తెస్తాం. ఇక బండి కావాలి కదా, ఎవరన్నా లిఫ్ట్ ఉంటే.
బండి వాళ్ళు అన్నాడు గేట్ కాడ పోయి లిఫ్ట్ అడిగితే ఓలన్నా ఇస్తారు.
వాళ్ళని వస్తే లిఫ్ట్ ఆపుకొని పోతే అయిపోతుంది కానీ.
సరే సరే సరే. పోయి పిట్లం పోయి
తీసుకొని పోయి తీసుకొని రాపరా.
సరే రా మంచిగా.
తీసుకొని రా, గేట్ కాడ ఉంటుంది.
అక్కడ గేట్ కాడ లిఫ్ట్ ఆపుతారు.
సరే గిడ బండ్లు వస్తే ఆపుకొని పోతాయి.
ఏ జర ఎక్క కొట్టరా.
సరే
జర కిలో 2 కిలో పట్టుకరా.
సరే మంచిది.
ఏం కొడుకా, ఇంకా చికెన్ తీసుకున్నాం, మరి ఇంకేం తీసుకుందాం రా? ఇంకేమైనా ఉందా? అవురా?
ఇంకానా మసాలాలు గిట్లా తీసుకుందామా?
మసాలాలు తీసుకున్నాము. అరే ఊళ్ళో దొరుకుతాయిలే, టెన్షన్ తీసుకోలేదు. చలో.
వీరురా.
దా, ఏం కాదు, తీసుకోరా.
రే.
ఎట్లని?
సార్.
బాగున్నారా?
కారము, నిమ్మకాయలు.
ఈ స్టాండ్ పడుతుంది ఇక.
అదే జరుపుకో. అట్లా తెంపు. ఉండు. మస్తు ఇది. ఏ, ఈడు పడుస్తున్నా.
అరే రాహుల్గా, తిన్నావా?
ఈ బండి.
రే, గడ్డ గడ్డ లేవరా.
ఆగే. ఈ వల్ల తగ్గిపోయింది.
నేను ఉల్లిగడ్డలు కదా.
పెరుగు ప్యాకెట్ తెచ్చిరా?
జర్రా, అందరూ అర్థం జరగలరా చూసుకోవచ్చు.
రైట్. పెట్టమన్నా.
అబ్బా. Wrong sir.
చాలా చిన్న సాప.
జోక్స్ చేయరేమ్రా?
ఏ, ఉల్లిగడ్డలు కోయండి, ఆవో.
నేనే తెచ్చిన.
అన్న, ఎవరికైనా పొట్టు తీసి పెట్టురా. నిమ్మకాయ కోసి.
అందరు చెప్పేసి.
నిమ్మకాయలు కోయొద్దు.
అరే, ఇప్పుడు పని లేదురా వీటితోటి. నువ్వు
ఇప్పుడు ఎలా వదిలే కొయ్యమని?
ఏ, కోయండి రా, ఇగో అవి కోసేయండి, దబ దబ కోయండి. ఫస్ట్ ఉల్లిగడ్డ కోయండి.
అవు. అగో, ఆ బండ వేరైందేమే.
గొట్టం గుర్తేలే.
నీ గొట్టం అంట గొట్టం. నీ గొట్టం అంటే ఊపు.
అయిపోయింది కొట్టు.
ఇప్పుడు పోతే జర సేపట్లో తెస్తుండే.
ఓ, మాకు అసలు ఎంత చెప్పు అసలు.
జర్ర ఆగితే అయిపోతుంది.
రే, అసలు
నాకు చెప్పిండ్రా, ఒకటి ఉన్నది, అబ్బా, ఐదు కూడా ఉన్నది.
ఇదే.
రెండు సార్లు.
ఒక్కొక్క రకం కొడవలు అడగలే, ఎవరన్నా ఉల్లిగడ్డలు. వాళ్ళకి ఏం చేస్తుండ్రు? వాళ్ళు రాలేదు, వాళ్ళు తింటారు. దావత్ చేసామా లేదా అంతే ముఖ్యం.
ఏమన్నావుగా?
ఈ ఊసి ఆగమనం చేసి
నువ్వు ఎట్లున్నావే?
మీరు ఇస్తున్నారా? అడగాలని తెలియదా?
ఓళ్ళు ముందుగా వాళ్ళకి చెప్పిండ్రు మీరు. అల్లం వేయలేదు ఫస్ట్, అల్లం వేస్తారు.
వేయిరా.
అరే
ఒరే అరే ఓడ అలంకరికి వచ్చింది.
ఏంద్రా ఇది అల్లమ్మ ఏంద్రా?
ఏ ఆడే శ్రీరంగ
ఓడు
పసుపు
ఉడుముకురా ఆడుతున్నావా? ఇక ఉడుముకురా ఎక్కడ? మెల్లగా
చికెన్ తీయండి రా.
తీసుకున్నా.
పసుపు
ఇగో
ఒక ఇచ్చరాకు తీసుకో, అవి తీసుకో ఒకటి. అదే ముక్కలు మంచిగా శుభ్రం.
ఈ రాజు యాదవ్ కింగు, రాజు రాజు యాదవ్ కింగు, రాజన్న కూర వండుతున్నాడు.
అదే
రాజన్న ఏమనరు మంచిగా.
పక్క కూర్చుంటారు మీరు.
మనం ఫస్ట్ కొట్టించుకొచ్చింది, చిన్న కొట్టించు.
ఆ నీళ్ళ డబ్బా అది తీస్తారంట్రా.
మొత్తం కొడతారా నేను
ఇగో ఆగు, ఇగో
మళ్ళీ కొడతావా దానికి? కంటిన్యూ చేస్తావా?
నాకు పీస్ అంతేగా కదా.
ఆ చికెన్ రాజన్ననే వండిండు, ఎంత మంచిగా వండిండో టేస్ట్ చూస్తున్నా.
అరే అవి అవి తీరా, అది ఇస్తారు తీరా.
నువ్వు గుద్దాల అన్నం తెచ్చుకుంటే ఇంకా గుద్దాలు ఏం కాదు, గుద్దులు కట్ చేస్తారు.
అరే తక్కువ మళ్ళీ వేసుకోండి. ఏదో నీ ఏదో వేసేది నాకు అందకంత అంటే నాకు కష్టం కదా, ఎందుకంటే
కష్టం.
మళ్ళీ ఒకనికి ఇంత వచ్చిన ఒకనికి అంత వచ్చిన
ఏ గట్ల ఎందుకు అనుకుంటారే?
వేసుకునేది వేసుకోండి, అందరూ వేసుకోండి, ఓదేం వేసుకోవడం కాదు. ఇట్లా కూర్చో, డబ్బా ఇంకా జరుపుతీరా.
వీడంటే నాకు డబ్బా నాదికే నా దగ్గర ఉంటుంది.
ఇదిగోరా మంచిగా ప్యాలు చేసుకోర్రా.
మన తినడానికి నాకు దగ్గర ఉంటుంది.
ఆడ పెట్టేసే
మళ్ళీ ఇక్కడ పచ్చి
పెట్టి ఇట్లా వస్తారు పోయిందా?
థమ్స్అప్లు పోదాం.
మేము కింద కూర్చున్నాం, ఆడ మీద కూర్చున్నాం.
అరే ఒకరు
అయితే
థమ్స్అప్లా స్ప్రైట్లు పోయా
రెండు కలిపి
ఏ చూసుకోరా.
అరే గుద్దాలు అయితే రా ఇక ఇంకా ఏం చేస్తాం, కోడి వస్తున్నట్టుంది.
ఏమైంది?
అరే ఎట్లా ఏమన్నా
అరే కూర్చోదని మరి ఎంగిల్ చేస్తాను.
ఏ 83
తింటున్నాం ఫ్రెండ్స్ అని చెప్పండి.
రాలా.
ఆ తర్వాత దాగుంది కానీ థమ్స్అప్ అందరు పోసినట్టు
అవు ఇగో ఇది తీసుకో, థమ్స్అప్ తాగాల.
థమ్స్అప్ అయిపోయింది. ఏం దాన్ని
అవర రాజన్న స్ప్రైట్ తాగాను, థమ్స్అప్ ఇండి.
థమ్స్అప్ తాగడం పోవాలి.
థమ్స్అప్పే తాగే, మరి మేమే వేస్ట్గా చేసినాము.
ఏం కాదు కాదు, ఏం కాదురా,
అరే ఇది కూడా ఇగో ఇగో రాజన్న
అద్దే
ఊరోళ్ళు అయిపోయింది.
తాగు
ఏం కాదురా తాగు.
తాగుతా.
ఏం దాంట్లో
అదో నాకు తెలియలేదు నాకు.
ఇంత పోసి తీసుకున్నారా?
నాకు కొట్టకొచ్చింది నాకు కారం.
నాకు కొడతలేదురా, అందుకని అంటున్నా.
కారం కొడుతుంది.
ఇప్పుడే సగం సగం నేను యాడ్ చేసుకుంటా.
ఇగో ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్.
లెగ్ పీస్ లెగ్ పీస్ లేదు దగ్గర.
తింటావా ఫ్రెండ్స్?
ఉందిరా ఫోన్.
అబ్బో అబ్బా మంచిగా ఉన్నది.
అబ్బా
నాకు లెగ్ పీస్ వచ్చింది.
బోల్తా. ఏ అసలు
దాన్ని కూడా నొక్కుతున్నా అలా? అవునా?
నువ్వు నువ్వురే అయిపోయిన వాళ్ళు వేసుకోండి రా.
కారం ఎక్కువైందని అప్పుడే చెప్పిన.
అయిపోయిన ఇద్దరు.
ఏమైందిరా?
కారం.